మళ్ళా ఇంకా మాకొక లొల్లి పెట్టింది సార్ బీసీఈ తీసుకొచ్చి. బీసీలలో సార్ ఏబిసిడిఈలు గ్రూపులుంటే బీసీలలో ఈ గ్రూపుకు మాత్రమే అన్కండిషనల్ గా స్కాలర్షిప్లు వస్తున్నాయి. ఎవరు తెలుసా అధ్యక్ష బీసీఈలు? ఎందుకు సార్ మిగతా బీసీలకు వస్తలేవు? కేవలం బీసీఈల మీద మాత్రమే ప్రేమ ఎందుకు? మిగతా వాళ్ళ మీద ఇవ్వాలి కదా. మేము ముస్లిం సోదరులకు ఇవ్వద్దని అంటలేము, వాళ్లకు ఇవ్వండి, ఇంకో పది రూపాయలు ఎక్కువైనా మాకేం అభ్యంతరం లేదు. మరి బీసీఈ ముస్లిం సోదరులకు ఇచ్చినట్టు మిగతా బీసీలకు కూడా ఇవ్వాలి కదా సార్. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. అక్బరుద్దీన్ ఓవైసీ గారు గట్టిగానంటే మీకేం కావాలో లేదా బాయ్ హమాయ్ తుమారే సాత్ అని వీళ్ళు అన్నారు. అరే హంబి తుమారే సాత్ అని వాళ్ళు అంటారు. మాకెవరు లేరా అధ్యక్ష ఈ సభలో? మా ఈ రాష్ట్రంలో మాకెవరు లేరా? వాళ్ళకు మాత్రం వీళ్ళు ఉండే గత ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా వాళ్ళకు ఉన్నది. నేను చూస్తూ వస్తున్నా, నేను అంతకుముందు టీవీలలో చూస్తుంటే వీళ్ళ దగ్గర ఏ మంత్రం ఉన్నదో ఏమో, ఒక మాట మాట్లాడంటే మిగతా వాళ్ళంతా కూడా కామ్గా.